Hello hi friends, welcome back to my channel Roja Dhanraj one five one seven vlogs. అందరు ఎట్లున్నారు? బాగున్నారు? నేనైతే చాలా బాగున్నాను. మరి మీరు ఎట్లున్నారో వెంటనే కామెంట్లో కామెంట్ అయితే చేయండి. అలాగే అందరికీ శ్రావణ మాసం వరలక్ష్మి వ్రత శుభాకాంక్షలు. సో నేనైతే మా ఇంట్లో ఇప్పుడైతే అమ్మవారిని అయితే రెడీ చేస్తున్నాం. చూసారు కదా, గ్రీన్ కలర్ శారీ. ఈసారి అయితే టూ స్టెప్స్ అనమాట. టూ స్టెప్స్ చేస్తున్నా, ఎప్పుడు ఒకటే స్టెప్. ఇట్లా అమ్మవారిని రెడీ చేయడం నేను ఇది ఆరోసారి నేను వ్రతం చేసుకోవడం. ఫస్ట్ టూ టైమ్స్ నార్మల్గా కలశం పెట్టి చేసుకున్నా, అంటే చిన్నగా చేశాను అనమాట. ఇప్పుడైతే త్రీ ఇయర్స్ అనమాట ఇట్లా శారీ అయితే కట్టిస్తున్నా. ఈసారి టూ స్టెప్స్ వేయాలి. వెయ్యి లాస్ట్ ఇయర్ అనుకున్నా కానీ నాకు కట్టడానికి కరెక్ట్గా రాలేదు. ఇప్పుడు మా అక్క హెల్ప్ చేస్తుంది. మా అక్క నేను ఇద్దరం కలిసి అయితే చేస్తున్నాం. పూర్తిగా వీడియో అయితే అప్లోడ్ చేస్తాను, తప్పకుండా వీడియోని చూసి లైక్ అయితే చేయడం అస్సలు మర్చిపోద్దు. నా పొట్టి చూసిరా, అగో ఏదో ఏంటిది అది సగరం పట్టుకొచ్చుకొని వేసుకుంటూ ఆగమాగం చేస్తుంది. నేను దేవుడికి ఏం అమ్మవారికి ఏమేమి ప్రసాదాలు చేసినా కూడా తర్వాత చూపిస్తా. ఒక
నిజంగా చిన్నపిల్లల్ని పట్టుకొని ఏదైనా చేయాలంటే చాలా కష్టం కదా ఫ్రెండ్స్. వాళ్ళు సతాయిస్తూ ఉంటారు, వాళ్ళని చూసుకోవాలి, ఇంట్లో పనులు చేసుకోవాలి. ఇలాంటి పూజలు ఉంటే ఇంకా పిచ్చెక్కిపోతుంది. నా బిడ్డ చూసారా, సగరం అమ్మవారి కోసం అని తీస్తే ఆమె వేసుకుంటానే ఒకటే ఏడుపు, ఏడ్చి ఏడ్చి ఇంకా దాంతో అయితే ఆడుకుంటా ఉంది. మా అక్కకేమో ఆకలేస్తుందంట. ఏం చేయాలరా బాబు అర్థం అవ్వట్లేదు. లాస్ట్ ఇయర్ నేను త్రీ ఇయర్స్ బ్యాక్ కొనుక్కున్న ఈ రూపు, ఇంకా దానికైతే మంచిగా డెకరేషన్ అయితే చేశాను స్టోన్స్ తీసుకొచ్చుకొని. బయట ఈసారి కొత్తది కొందాం అనుకున్నా కానీ రేట్లు ఎక్కువ చెప్తున్నారులే, నెక్స్ట్ ఇయర్ చూద్దాం అన్నట్టు ఇంకా దాంతో అయితే అడ్జస్ట్ అయిపోయా. ఇంకా అమ్మవారికి అయితే శారీ కట్టించడం స్టార్ట్ చేశాను. ఇంకా అక్క అయితే నాకు శారీ కట్టే దగ్గర హెల్ప్ చేసింది. ఆల్మోస్ట్ వంటలు అన్నీ అయిపోయాయి, ఇంకా ఏమి పెండింగ్ లేవు. అక్క జస్ట్ ఇప్పుడే ఒక హాఫ్ అన్ అవర్ అయింది వచ్చి ఇంకా నాకు ఇక్కడ హెల్ప్ అయితే చేస్తుంది. నిజంగా టూ స్టెప్స్ వేయాలని ఎప్పటి నుంచో అనుకుంటున్నా, లాస్ట్ టూ ఇయర్స్ నుంచి. మొత్తానికైతే ఈ రోజు కుదిరింది. నా దగ్గర నేను ఏమి అమ్మవారి కోసం స్పెషల్గా కొన్న ఏమీ లేవు, ఇంట్లో ఉన్న వాటితోనే నేను రెడీ అయితే చేస్తాను. ఇంకా నగల కోసం వస్తే అయితే నా దగ్గర ఉన్న చైన్లు అయితే అన్ని మధ్యలోకి విరిగిపోయాయి అన్నమాట. పిల్లలు తీస్తారు, విరగ్గొడతారు, పెట్టుకోవచ్చు కదా జాగ్రత్తగా అనుకోవచ్చు. నేను బెడ్ కబోర్డ్లో అయితే పెట్టుకుంటా అన్నమాట. సో వాళ్ళకు పిచ్చి లేచినప్పుడు అవి తీసి అన్ని ఇరగ్గొడతారు అనమాట. అమ్మవారికి వేద్దామంటే అసలు చైన్లే లేవు, ఉన్న వాటితో అయితే వేసేసాను. ఇంకా అమ్మవారిని పెట్టాలి కదా, ఇక్కడైతే నేనైతే కుబేరా ముగ్గు అయితే వేసి ఇంకా అమ్మవారిని అయితే పెట్టేశాను. హాల్లో ఎదురుగా అయితే పెట్టేశాను. చిన్నగా సింపుల్ గా డెకరేషన్ అయితే చేసి అమ్మవారిని అయితే పెట్టేశాను. మా చిన్నోడు మొక్కురా అంటే మొక్కలేడు, సతాయిస్తున్నాడు. వాడికి పండ్లు తింటాడంట, తినొద్దు నాన్న అంటే వింటలేడు. ఇంకా సర్లే అని వాడికి ఒక బనానా అయితే ఇచ్చేసాను. పొద్దున్న నుంచి ఈ రోజు పూజ రోజు వాడి దగ్గర దగ్గర ఫోర్ బనానాస్ అయితే తిన్నాడు. ఐదు రకాల పండ్లు అయితే పెట్టేశాను. అలాగే తొమ్మిది రకాల ప్రసాదాలు అయితే చేశాను అనమాట ఇంట్లోనే. ఇంకా పదకొండు అయితే దించేసానని చెప్పాను కదా, దించుతా అని చెప్పాను. ఫైవ్ టైమ్స్ పదకొండు రకాలు చేస్తా అనుకున్నాను. యాక్చువల్గా ఐదే అనుకున్నాను వంటలు, కానీ చేస్తూ ఉంటే చేసేసాను. తొమ్మిది రకాలు అయితే అయిపోయాయి. ఇంకా మనమైతే కలశంకి జాకెట్ పీస్ని అయితే ఫోల్డింగ్ చేసి పెట్టేసుకుంటున్నాను. ఇంకా ఇది తొమ్మిది తోరణాలు అంటే నవతోరణం అంటారు కదా, తొమ్మిది వరుసల దారం తీసుకొని మధ్యలో ఒక ఫ్లవర్ పెట్టుకొని ముడేసుకొని అలాగే ఇంకా ఎనిమిది ముడులు అయితే వేసుకోవాలి. మొత్తం తొమ్మిది ముడులు అవుతాయి. ఒకటి అమ్మవారికి, వచ్చిన ఐదుగురి ముత్తైదులకు ప్లస్ నాకొకటి. మొత్తానికైతే నేను ఒక సిక్స్ అయితే చేశాను అనమాట. అమ్మవారి దగ్గర పెట్టింది నేనే కట్టుకుంటాను కాబట్టి. అలాగే అమ్మవారికి నేను ఎప్పుడు కాసు అయితే తీసుకున్నాను, టూ ఇయర్స్ నుంచి అయితే కాసు తీసుకోవట్లేదు. ఎందుకంటే బంగారం రేటు పెరిగిపోయింది, నా దగ్గర కూడా ఇప్పుడు అంతా పెట్టుకొని స్థితిలో నేను లేను కాబట్టి దేవుడి దయ వల్ల నెక్స్ట్ ఇయర్ కొనుక్కుంటాను. మా హస్బెండ్ ఇయర్ కొనిస్తా అన్నాడు, కానీ నేనే ఇంకా వద్దులే, ఆ కాసు కొనుక్కొని బదులు కమ్మలు కొనుక్కు, డైలీ వేర్ కమ్మలు విరిగిపోయాయి అనమాట. సో అవి కొనుక్కుంటా అన్న అనమాట. టైం లేక వెళ్ళి కొనుక్కోలేదు. సర్లే ఇంకా అందుకే పసుపు కొమ్మ అయితే కట్టేశాను. ఇంకా నేను బొట్టు పెట్టుకొని కలశంకి అయితే పెట్టడానికి కింద అయితే బియ్యం పోసుకొని దాంట్లో పసుపు కుంకుమ గంధం అయితే వేసి ఇంకా కలశంకి జాకెట్ పీస్ మనం ఫోల్డ్ చేసాం కదా, దానిపైన అయితే స్వస్తిక్ అనేది రాసుకొని అలాగే కలశం వెండి కలశం అనమాట. ఇది నాకు మా అమ్మ ఇచ్చింది ఫస్ట్ నేను అమ్మవారిని పూజించుకునేటప్పుడు, అంటే ఫస్ట్ వరలక్ష్మి వ్రతానికి. సో దానికి కూడా కంకణం అయితే కట్టేసి మా హస్బెండ్ నేను ఇద్దరం కలిసి కలశం అయితే పెట్టాను. నిజం చెప్తున్నా, నాకు ఈరోజు చాలా బాధ అనిపిస్తుంది. ఎందుకంటే మా హస్బెండ్ యాక్చువల్గా ఈరోజు పూజకి రా అంటే లేట్ వచ్చిండు, ఆయన వచ్చిన తర్వాతనే చేసుకుందామని చేసుకుంటే నా నైట్ సెవెన్ థర్టీ అయిపోయింది. ఎందుకంటే ఆయన బయటకు వెళ్ళాడు, అవుట్ ఆఫ్ స్టేషన్ అనమాట. సో ఇంకా మొత్తానికి ఆయన వచ్చినాకే పూజ అయితే స్టార్ట్ చేశాను. ఆఫ్టర్నూనే నాకు అన్ని ఫుడ్ ప్రసాదాలు అన్నీ అయిపోయాయి. ఈ మా హస్బెండ్ కోసమే ఆగాను అనమాట, ఆయన లేకుండా పూజ చేసుకోలేను కదా. సో ఇంకా కలశంకి అయితే పువ్వులు వేసేసి అలాగే అమ్మవారికి కూడా పూలదండ వేసేసి ఇంకా నా దగ్గర ఫస్ట్ పూజించినప్పుడు అంటే ఫస్ట్ వరలక్ష్మి వ్రతం చేసుకున్నప్పటి నుంచి నేనైతే ఈ ఇక్కడ నోట్లు కనిపిస్తున్నాయి కదా, every year two hundred three hundred వేస్తూ ఉంటా. అవి మొత్తానికైతే టూ థౌజండ్ అయినాయి అనమాట. ఇంకా అవి నేను మళ్ళీ మా అంటే దేమి వాడను అనమాట, అవి అట్లనే ఉంటాయి దేవుడి దగ్గర దాచి పెడతా, ఓన్లీ పూజ కోసమే వాడతా, మళ్ళీ పూజ కానీ అట్లా పెట్టుకోవద్దంట. సో ఇయర్ అయితే మార్చి ఏదైనా వండి వెండిది ఏదైనా తీసుకుందామని అనుకుంటున్నా. ఇంకా పూజ అయితే స్టార్ట్ చేశాను ఫ్రెండ్స్. మా హస్బెండ్ అంటే నువ్వు చేసుకోవచ్చు కదా అని నా మీదకి సీరియస్ అయ్యిండు. నువ్వు లేనిది నేను ఎట్లా చేసుకుంటా చెప్పు కన్నా అన్న. ఇంకోటి కూడా మా ఈ రోజు మాకు ఒక బ్యాడ్ ఇన్సిడెంట్ అయితే జరిగింది. మా రిలేటివ్ ఒక అతను చనిపోయాడు. సో అక్కడికి వెళ్ళాల్సింది, కానీ మా హస్బెండ్ ఇంటి దగ్గర లేడు, అక్కడికి వెళ్ళలేడు. ఆయన ఖమ్మంలో ఉండి రాగానే పూజ అయితే స్టార్ట్ చేశాను అనమాట. ఇంకా ఫాస్ట్ ఫాస్ట్గా అయితే పూజ అయితే అయిపోతుంది. నిజంగా నాకు వరలక్ష్మి వ్రతం చేసుకోవడం నిజంగా చాలా సంతోషం అనిపిస్తుంది. ఎందుకంటే ఇట్లా మంచి అమ్మవారిని రెడీ చేసుకొని మన ఇంట్లో ఒక అమ్మవారు వచ్చి కూర్చున్న ఫీలింగ్ కలుగుతుంది నాకైతే. నిజంగా నాకు చాలా మంచిగా అనిపించింది. ఈసారి మాత్రం డెకరేషన్ పెద్దగా ఏం చేయలేదు, ఎందుకంటే ఒక్కదాన్ని అన్ని పనులు చేసుకోవాలంటే నాతో అవ్వలేదు ఫ్రెండ్స్. వరలక్ష్మి మంగళహారతి. సాయంకాలం సమయములో సంధ్యాదీపారాధన ఆరాధనలో వచ్చును తల్లి వరలక్ష్మి, వచ్చును తల్లి మహాలక్ష్మి. వజ్ర కిరీటం చూడండి, ముత్యాల హారం చూడండి, నాగాభరణం చూడండి, మంగళ రూపం కనరండి. అమ్మవారి పూజ చేసుకున్నప్పుడు ఎప్పుడైనా సరే ఈ హారతి పాట పాడుకుంటే సరిపోతుందంట ఫ్రెండ్స్. సో ఇంకా నేనైతే వాయిస్ ఓవర్ ఇస్తున్నాను కాబట్టి నేను కూడా ఇప్పుడైతే పాట పాడేశాను. నేను కూడా ప్రతి ఫ్రైడే దీపం పెట్టినప్పుడు ఇలా అయితే పూజ చేసుకుంటున్నాను. ఇంకా ఫస్ట్ ముత్తైదులు వీళ్ళే అనమాట. ఇంకా వీళ్ళ ముగ్గురికి అయితే ఫస్ట్ వాయినం ఇచ్చేసాను. నా చిన్న పాప అయితే పడుకుంది, నా బంగారు తల్లి. ఫస్ట్ దానికి ఇద్దాం అనుకున్నా పడుకుంది. లేచిన తర్వాత తనకైతే ఇవ్వాలి. పసుపు బొట్టు ఇవ్వడం అంటే మెయిన్ ఏం ఏం చేయాలి అంటే వచ్చిన ముత్తైదులకి కాళ్ళకి పసుపు పెట్టి, గంధం పెట్టి పసుపు బొట్టు ఇవ్వాలి. అలాగే వాళ్ళ కాళ్ళు మొక్కాలన్నమాట. చాలా మంది పసుపు బొట్టు ఇచ్చేటప్పుడు కాళ్ళు మొక్కట్లేరు. అది మొక్కాలో వద్దో అనేది మీరైతే తెలిసిన వాళ్ళు ఎవరైనా ఉంటే కామెంట్లో కామెంట్ చేయండి. సాక్షాత్తు ఆ వరలక్ష్మి మహాదేవి మన ఇంటికి వచ్చిందని భావించుకుంటూ అయితే మనం ఈ పూజ చేస్తామన్నమాట. సో ఒక్కొక్కరు ఒక్కొక్క వేలో చేస్తున్నారు. నేనైతే నాకు ఇలాగే కరెక్ట్ అనిపిస్తుంది. పసుపు బొట్టు ఇచ్చిన తర్వాత వాళ్ళ కాళ్ళు మొక్కి నాకైతే అక్షంతలు వేస్తారనమాట. మొత్తానికి పూజా విధానం ఇలా అయితే జరుగుతుంది ఫ్రెండ్స్. మరి నా వీడియో నచ్చిందా? నచ్చితే లైక్ ఇవ్వడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. ప్లీజ్ వీడియోనైతే అస్సలు స్కిప్ చేయొద్దు ఫ్రెండ్స్. మొత్తం నిజంగా నాకైతే మా ఇంట్లో లక్ష్మీదేవి వచ్చి కూర్చున్నట్టే అనిపించింది. సో హ్యాపీ, నిజంగా చాలా అంటే చాలా సంతోషంగా ఉంది. ఈసారి కొంచెం అమ్మవారికి డెకరేషన్ చేశాను కదా అమ్మవారి ఫేస్, సో ఇంకా మంచిగా అనిపించింది అనమాట. ప్రతి ఇయర్ నాకు ముత్తైదులు పెరుగుతూ ఉన్నారు, అంటే తాంబూలం వేయడానికి వచ్చే వాళ్ళ సంఖ్య పెరుగుతూ ఉంది. నిజంగా చాలా సంతోషంగా ఉంది. రిటర్న్ గిఫ్ట్ ప్లాన్ చేద్దాం అనుకున్నా కానీ కుదరలేదు ఫ్రెండ్స్ నాకు. ఇంకా నేను కూడా వేరే వాళ్ళ ఇంటికి వెళ్ళి పసుబొట్టు తీసుకోవడానికి అయితే వెళ్ళాను. మా ఇంటి పక్కన వాళ్ళ ఇంటికి అయితే వెళ్ళాను. చూసారు కదా ఈ అక్క వాళ్ళైతే ఎంత బాగా డెకరేట్ చేశారో, నిజంగా మస్తు అనిపించింది నాకైతే. అంటే ఎంత అంత క్యూట్గా ఉంది చూడండి అసలు అమ్మవారు, చాలా బాగా అనిపించింది నాకైతే.
శృతికి హాయ్ చెప్పు.
అప్పుడు డ్రెస్ వేసుకొని అయినా రావచ్చు, ఏముంది కదా అక్క.
ఎవరింటికి వచ్చినా నేను? శృతికి. నువ్వు మా ఇంటికి వస్తావా? ఆంటీ ఎట్లుంది? అన్ని బొట్లు బోనాలు పెట్టుకుంది కదా ఆంటీ ఎట్లుంది?
జుట్ల పువ్వులు అన్ని
మీ అమ్మనేమో నైటీ వేసుకొని ఉంది. మీ అమ్మ మా ఇంటికి రావద్దని నైటీ వేసుకొని ఉంది.
ఏ పోదామని చెప్పలేదా?
చెప్పిందా?
అయ్యో ఊరికి పోతున్నా, ఊరికి పోతలేనక్క.
చెప్పిందా చెప్పలేదా?
మా తమ్ముడు వచ్చి రాఖీ కట్టించుకుంటా అన్నాడు.
మా ఫ్రెండ్ వాళ్ళ ఇంటికి వచ్చిన పసుపు బొట్టుకి ఈమెని అంజలి ఒకసారి ఇటు చూడు అంజలి.
మా బాబాయ్ వాళ్ళ మా తమ్ముడు లేరు.
నేను వస్తలేనని కోపంతో డ్రెస్ ఇప్పేసింది, శారీ ఇప్పేసిందట.
నవ్వుతారు ఎవరన్నా, నవ్వుతారు.
మళ్ళీ పోయినాక ఆమె కూడా వస్తుంది.
మా ఫ్రెండ్ వాళ్ళ ఇంటికి వెళ్ళి పసుబొట్టు తీసుకొని, అలాగే మా సిస్టర్ వాళ్ళ ఇంటికి వెళ్ళి, మళ్ళీ కాలనీలో వాళ్ళందరి ఇంటికి వెళ్ళి పసుబొట్టు అయితే తీసుకొని వచ్చాను అనమాట. ఈ రోజు నాకు పసుబొట్టుకు వచ్చిన వాళ్ళు ఎంతమంది అంటే థర్టీ ఎయిట్ మెంబర్స్ దాకా వచ్చారు. నిజంగా చాలా హ్యాపీగా ఉంది. ప్రతి ఇయర్ నేను ఇలాగే వ్రతం చేసుకోవాలి, మా ఇంటికి వరలక్ష్మి తల్లులు అందరూ ఎక్కువ సంఖ్యలో వచ్చి తాంబూలం తీసుకోవాలని నిజంగా అనుకుంటున్నా. వస్తారు, ఆ నమ్మకం నాకుంది. నేను ఐదుగురితో స్టార్ట్ చేశాను అనమాట ఫస్ట్ వరలక్ష్మి వ్రతం. ఇప్పుడు ముప్పై ఎనిమిది మందితో ఆ నడుస్తా ఉందన్నమాట. ఇంకా మా పెద్దక్క కూడా ఫస్ట్ టైం చేసుకుందనమాట. తను అంటే ఎవ్రీ ఇయర్ పూజ చేసుకొని పసుపొట్టు అయితే ఇస్తుంది. ఈసారి మాత్రం కొంచెం మంచిగా చేసుకుందనమాట. ఇంకా మా ఫ్రెండ్స్ వాళ్ళు వీళ్ళు వస్తూనే ఉన్నారు. లెవెన్ ఓ క్లాక్ వరకు అయితే పసుపొట్టు అయితే ఇస్తూనే ఉన్నా ఫ్రెండ్స్ నేను. ఇంకా కొంతమందికి అయితే చెప్పనే చెప్పలేదు అసలు.
ఇస్తినమ్మ వాయనం, ఇస్తినమ్మ వాయనం. మా ఇంటికి వచ్చింది ఎవరు?
జ అట్లా అనాలి.
నా బంగారు తల్లికి
అలంకారం చేసి
అక్కడ రమ్మని. ఇస్తినమ్మ వాయనం, ఇస్తినమ్మ వాయనం, ఇస్తినమ్మ వాయనం.
పుచ్చుకుంటున్నాము. కఠినంగా మాట్లాడితే భయభక్తి.
మా ఇంటికి ఎవరు వచ్చారు?
నేనే వరలక్ష్మీదేవి. కోరితిని వారు చెప్పు,
కోరితిని వరం.
ఇస్తుని వారు.
ఏం వరం ఇస్తే?
కోరితిని వారు, కోరితిని వారు.
కోరితిని వరం, కోరితిని వరం. హేమ హేమ కుసు కంకణం కడతా.
కంప కంప కంపకి కంకణం కడుతుంది.
నా బిడ్డకే కట్టాలంట ఐదుగురికి.
దేవుడికి ఒకటి, నీకొకటి.
మా చిన్న తల్లి అయితే ఇప్పుడే నిద్ర లేచింది, ఎయిట్ అవుతుంది. ఇంకా తను లేవగానే ఫస్ట్ అయితే తనకి పసుపు బొట్టు ఇచ్చాను అనమాట. ఏంటి మమ్మీ అన్నట్టు కూర్చుంది. తీసుకోవాలి తల్లి నువ్వు పడుకున్నావు కదా అని అంటే ఇంకా అదైతే తీసుకుంది. దానికి ఇష్టం పసుపు ఆ గంధం బొట్టు అంటే చాలా ఇష్టం నా బిడ్డకి నాలాగా. ఇంకా మొత్తానికైతే తనకి కూడా పసుపు బొట్టు ఇచ్చాను నా బిడ్డకి. నిద్రలో ఉంది కదా, ఏం మాట్లాడతలేదు, ఏడుస్తుంది అనమాట. దానికి ఫస్ట్ ఆఫ్ ఆల్ ఆ డ్రెస్ ఇప్పేయాలని ఏడ్చి ఏడ్చి బ్లౌజ్ అయితే తీసేసింది. కుచ్చుకోవద్దు, సాఫ్ట్ బట్టలు కావాలా దానికి. ఏంటో నాకు అసలు అర్థం అవ్వట్లేదు. నా బిడ్డ బట్టలు వేసుకోమంటే ఏడుస్తుంది. పాయింట్ షర్ట్ వేసుకుంటా, చిన్నగా ఉన్నప్పుడు నేను కూడా దానిలాగానే ఉంటుండేనంట. అంటే పాయింట్ షర్ట్ బాగా వేసుకుంటుండే నేను. ఇంకా మా కాలనీలో ఆంటీ వాళ్ళు అందరైతే మళ్ళీ వస్తూనే ఉన్నారు, ఇంకా వస్తూనే ఉన్నారు, నేను ఇస్తూనే ఉన్నా. నేను పసుపట్టుకు వెళ్ళినప్పుడు చాలా మంది వచ్చి మర్రిపోయారని చెప్తున్నాడు మా హస్బెండ్. ఎటు పోతే అటేనంటే ఇంకంతే, ఈ రోజు ఫుల్ బిజీ బిజీగా ఉంటది కదా. ఇంకా నేనైతే అమ్మవారి కోసం ప్రసాదాలు ఏమేమి చేశానంటే మినపవడ, శనగవడ, అలాగే పూర్ణాలు, దద్దోజనం, ఆ పులిహోర, ఇంకా చూపిస్తున్నాను కదా బెల్లన్నం, ఇవన్నీ అయితే చేశాను. శనగలు నాకు ఎయిట్ అయ్యాయి అనమాట. ఇంకొకటి కలవాలి కదా అని పెసరపప్పు, అటుకులు, చక్కెర అయితే కలిపి పెట్టాను. ఇంకా వీటితో అయితే నైన్ అయినాయి అనమాట.
ఇస్తినమ్మ వాయనం, ఇస్తినమ్మ వాయనం. ఎవరు వచ్చిర్రు మా ఇంటికి?
లక్ష్మీదేవి, వరలక్ష్మీదేవి.
ఇస్తినమ్మ వాయనం, ఇస్తినమ్మ వాయనం.
ఇస్తినమ్మ వాయనం, ఇస్తినమ్మ వాయనం. ఎవరు వచ్చిర్రు మా ఇంటికి? మహాలక్ష్మి. మా ఇంటికి విజయలక్ష్మి వచ్చింది. విజయ సాక్షాత్తు లక్ష్మీ దేవి వచ్చింది.
తటాస్తు దేవతలు వచ్చారు. తొందరగా నూతన గృహ ప్రవేశము.
చల్ల పట్టుకొని ఇల్లు కనుక్కొని కైతక్క నుంచి పోవాలని చెప్పి అప్పుడు ఇంట్లోనే ఉండాలని.
గృహ.
యాభై.
ప్లీజ్ ఫ్రెండ్స్, ఇంతసేపు వీడియోని చూసారు కదా, ఒక చిన్న లైక్ అయితే ఇవ్వండి. ఇది నెక్స్ట్ డే రోజు మార్నింగ్ అనమాట. ఇంకా మేము ఊరు వెళ్ళాలి. మా చిన్న తల్లి అందరం అయితే ఫ్రెష్ అప్ అయిపోయి ఇంకా అమ్మవారిని అయితే కదిలిస్తున్నాను అనమాట. మా చిన్న తల్లి మమ్మీ నేను ఫోటో దిగుతా అంటే సరే కన్న తల్లి దిగనేసి ఇంకా మా చిన్న తల్లిని అయితే అమ్మవారితో ఫోటో దిగాను. అది మంచిగా పట్టుకుంటుంది, ముద్దు పెడుతుంది. నిజంగా పిల్లలు దేవుళ్ళతో సమానం కదా. ఇంకా నేను కూడా ఏమనలేదు. చాలాసేపు అయితే అమ్మవారి దగ్గర ఆడుకున్నారు, ఇద్దరు పట్టుకొని ఫొటోస్ దిగారనమాట. నా బిడ్డ నా కొడుకు. వీడియో నచ్చితే చిన్న లైక్ ఇవ్వడం అస్సలు మర్చిపోవద్దు ఫ్రెండ్. ఫస్ట్ టైం మన ఛానల్ని చూస్తున్న ప్రతి ఒక్కరు ప్లీజ్ ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ అని ప్రెస్ చేయండి, ఆల్ అండ్ నోటిఫికేషన్ అయితే పెట్టుకోండి. ఇంతసేపు వీడియోని చూసారు ఫ్రెండ్స్, ఒక చిన్న లైక్ ఇవ్వకుండా వెళ్ళకండి ప్లీజ్, ఒక చిన్న లైక్ ఇవ్వండి. అమ్మవారి ఆశీస్సులు మీ అందరిపైన ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. వీడియోకి ఒక చిన్న లైక్ ఇవ్వండి friends. Thank you for watching. Bye bye.